ఆ గుడిని శ్రీకృష్ణదేవరాయల కాలంలో నిర్మించారు. కాలక్రమేణా గుడి కనుమరుగైపోయింది. 3 సంవత్సరాల క్రితం మళ్లీ శివలింగం దర్శనంతో ఆ గ్రామస్తులు పూజలు మొదలుపెట్టారు. భక్తుల కోరికలు తీర్చే శివయ్యకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. 3 గ్రామాల గ్రామస్తులు శ్రీ సత్యసాయి జిల్లా సోమందేపల్లి మండలం నడింపల్లి సమీపంలో 500 సంవత్సరాల చరిత్ర ఉన్న బ్రహ్మసూత్రం శివలింగం ఉంది. శ్రీకృష్ణదేవరాయల కాలంలో నిర్మింపబడిన శివయ్యకు శివరాత్రి సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఎంతో చరిత్ర ఉన్న శివలింగానికి త్వరలో గుడి నిర్మిస్తామన్నారు. పోలేపల్లి నరసింహులు, నడింపల్లి బాబు ప్రసాద్ ఎంతో ఘన చరిత్ర ఉన్న ఈ బ్రహ్మసూత్రం శివలింగంకు గుడి కట్టి పూర్వ వైభవం తీసుకొస్తామన్నారు.
సుమనో భవ విద్యంతరక్కమద్దిన విశల్యోబాణభాగం ఉత అనేసన్.
మళ్ళా వేస్తాడు.
నా పేరు బాబు ప్రసాద్, మా నడింపల్లి గ్రామము. మా నడింపల్లి గ్రామం చెరువు కట్ట కింద బావేపల్లి నడింపల్లికి మధ్యన పొలాల్లో అతి పురాతనమైన శివలింగము మేము గత 3 సంవత్సరాల క్రితం కనుగొనడం జరిగింది. ఆ శివలింగాన్ని పరిశీలిస్తే ఎక్కడా లేని విధంగా, మా ప్రధాన శైవ క్షేత్రాల్లో లేని విధంగా ఇక్కడ బ్రహ్మసూత్రం కలిగిన శివలింగం ఒకటి చూడడం జరిగింది. దాన్ని గ్రామస్తులు రైతులంతా చేరి గత 3 సంవత్సరాలుగా పూజలు చేసే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాము. అయితే ఇక్కడ దేవాలయం లేకపోవడంతో గ్రామ పెద్దలతో చర్చించడం జరిగింది. వాళ్ళంతా సుముఖత వ్యక్తం చేశారు నిర్మాణానికి. అదేవిధంగా మన నరసింహన్న గారు వాళ్ళతో కూడా చర్చించడం జరిగింది. గత 6 నెలల క్రితమే ఇక్కడ ఈ భూమిని అంతా మొత్తం చదును చేసి సుమారు ఒక 3 లక్షల రూపాయలు ఖర్చు చేసి మట్టిని తోలి ఒక రూపానికి తీసుకురావడం జరిగింది. అదేవిధంగానే గ్రామస్తులందరినీ కలిసి మాట్లాడి ఈ పునర్నిర్మాణాన్ని, దేవస్థానం పునర్నిర్మాణం చేయాలని సంకల్పంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. ఈ మహాశివరాత్రి పర్వదినం పురస్కరించుకొని 3 గ్రామాల పోలేపల్లి, నడింపల్లి, బావేపల్లి గ్రామ ప్రజలందరూ సమక్షంలో కూర్చొని చర్చించడం జరిగింది. వచ్చే 9వ తేదీన ఈ కార్యాచరణ పూర్తి దేవాలయం నిర్మాణానికి కార్యాచరణ చేయాలని చెప్పి తీర్మానం చేయడం జరిగింది. పెద్దలందరూ కలిసి 9వ తేదీన దీన్ని ఏ విధంగా చేయాలా, ఎంత ఖర్చు అవుతుంది అంచనాలు వేసి త్వరలోనే ఈ దేవాలయాన్ని నిర్మించడానికి మా గ్రామస్తులంతా సుముఖత వ్యక్తం చేశారు. అందులో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు రైతులంతా చేరి. కాబట్టి వచ్చే శివరాత్రి నాటికల్లా ఈ దేవాలయం పూర్తి చేయాలని పెద్దలందరూ నిర్ణయించారు. అదేవిధంగానే ముందుకు పోవాలని చెప్పేసి రైతులు కూడా ముందుకు వచ్చారు. కాబట్టి దైవ సంకల్పం, మహాశివుని ఆజ్ఞతో ఈ దేవాలయం త్వరితగతిన పూర్తి కావాలని కోరుచున్నాం.
నడింపల్లి గ్రామం చెరువు కట్ట కింద ఈ శివాలయం పూర్వకాలం రాజుల కాలంలో నిర్మింపబడినటువంటి శివాలయం ఇది. ఈ శివాలయం కాలక్రమంలో ఇది శిథిలావస్థకు చేరి తర్వాత చాలా ఏళ్ళుగా పాడుపడి ఖాళీ స్థలంగా మిగిలి కొన్ని శివలింగాలు మాత్రమే ఇక్కడ ఒక రెండు శివలింగాలు బయటపడ్డాయి. తర్వాత కొంతమంది భక్తులు దీనికి చిన్న షెడ్ మాదిరి ఏర్పాటు చేసి పూజా కార్యక్రమాలు అప్పుడప్పుడు చేస్తున్నారు. కాకపోతే ఒక సంవత్సర కాలంగా గ్రామ ప్రజలందరూ శివాలయం నిర్మించాలని ఈ సంకల్పం అయితే చేస్తూ ముందుకు పోవాలని అందరూ కలిసి మాట్లాడడం జరుగుతుంది. అందుకే ఈరోజు ఈ శివరాత్రి రోజు మంచి పర్వదినం కాబట్టి ఈ సంకల్పం నెరవేరాలని ఈరోజు పూజా కార్యక్రమం అందరూ పెట్టారు. గ్రామస్తులందరూ వచ్చి ఇక్కడ పూజలు చేసుకోవడం జరిగింది. అతి అనతి కాలంలోనే అందరూ కలిసి కట్టుగా ఈ నిర్మాణాన్ని, శివాలయాన్ని పూర్తి చేయాలని సంకల్పం చేసుకోవడం జరిగింది. తప్పకుండా దైవానుగ్రహంతో త్వరలో ఈ గుడి నిర్మాణం పూర్తి అవుతుందని భావిస్తున్నాం. ఈ సంవత్సరాల క్రితము ఈ చెరువులు నిర్మాణం జరిగినప్పుడు అంతా వాళ్ళు అందాజు శ్రీకృష్ణదేవరాయల వాళ్ళ రాజుల కాలంలోనే, అంటే దాదాపు 500 సంవత్సరాల క్రితంలో ఈ గుడి నిర్మాణం జరిగింది అనేది వాస్తవము. ఇంకా ఇప్పుడు ఉండే తరం వాళ్ళు ఎప్పుడు ఈ గుడిని చూడలేదు. ఇంకా ఈ చెరువులు నిర్మాణం చేసినప్పుడు ఈ నడి చెరువు కింద మూడు గ్రామాలకు సెంటర్ ప్లేస్లో దీన్ని వాళ్ళు వాస్తు ప్రకారం ఆ కాలంలో నిర్మించినట్లుగా తెలుస్తుంది.